Hello guys, welcome back to our YouTube channel. మీకోసం నేను ఒక మంచి రెమెడీతో అయితే వచ్చేసాను. ఇదైతే ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి బీట్రూట్ పౌడర్ అండి. మనం దీనిని హెయిర్కి అండ్ స్కిన్కి కూడా యూస్ చేయొచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. సో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి రోజ్ వాటర్ అండి. మనందరికీ తెలుసు, ఇది డర్ట్ని రిమూవ్ చేస్తుంది అండ్ స్కిన్ని టైట్ చేస్తుంది. ఇప్పుడు ఒక స్మాల్ బౌల్ తీసుకొని దాంట్లో బీట్రూట్ పౌడర్ వేసుకొని ఇంకా రోజ్ వాటర్ వేసి బాగా మిక్స్ చేయండి. మీరు కర్డ్ కూడా యూస్ చేయొచ్చు, నేనైతే స్కిప్ చేస్తున్నాను. దీన్నైతే ఇప్పుడు ఎటువంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి స్కిన్కి అయితే అప్లై చేసేస్తున్నాను. నేనైతే హ్యాండ్కి చూపిస్తున్నాను, మీరు ఫేస్ అండ్ నెక్కి అప్లై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే మీరే చూస్తారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.